Hello all, welcome back to Simply Reshma. మళ్ళీ మీ ముందుకి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో వచ్చేసానండి. ఇదేమొచ్చి మా మేనల్లుడు బర్త్డే వ్లాగ్. మేము వైజాగ్ వెళ్ళిన విషయం తెలిసిందే కదా దివాళీకి. సో దివాళీ రోజే వాడి బర్త్డే, కానీ ఆ రోజు సెలబ్రేషన్స్ అవ్వవని చెప్పి నెక్స్ట్ డే అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. కైలాసగిరి కనిపిస్తుంది కదా, మా ఇంటికి చాలా దగ్గరండి కైలాసగిరి. వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. వైజాగ్ ఎంతైనా మన ఫేవరెట్ కదా, పుట్టి పెరిగిన వాళ్ళందరికీ అక్కడ. సో ఇక్కడ వచ్చేసి పైన అయితే వాడి బర్త్డేకి డెకరేషన్ అంతా అయిపోతుంది. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్, కానీ పడుకొని లేచేసరికి ఈవినింగ్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఎలా అవుతుందో ఒకసారి పైకి వెళ్ళి చూద్దామని అయితే చూసాము. చాలా సింపుల్గానే చేస్తున్నారండి ఫస్ట్ బర్త్డే. అందరినీ పిలవట్లేదు, ఓన్లీ జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ వరకే పిలుస్తున్నారు. ఎందుకంటే బాబు చిన్నవాడు కదా, ఏడుస్తాడు, ఇంకా గోలగోలగా ఉంటుంది. సో అదే ఒక 3 ఇయర్స్ వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది ఇంకా అని చెప్పి ఫస్ట్ ఇయర్ జస్ట్ సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది డెకరేషన్? చాలా సింపుల్గానే చేయించారు, బాగుంది కదా. అందరూ వన్ బై వన్ వస్తున్నారు చుట్టాలందరూ కూడా. ఇక్కడేమో బర్త్డే బాయ్ హీరో ఎంట్రన్స్ ఇస్తున్నాడు కార్లో. చాలా ఇష్టం అయ్యగారికి కార్ అంటే. కార్ అన్నా బైక్స్ అయినా రైడ్ చేయడం చాలా ఇష్టం. ఈ కార్ వాళ్ళ పిన్ని కొన్నదంట వాడికి. సో ఇంకా కార్ కొన్న దగ్గర నుంచి కార్ అయితే వదలడు, ఏదైనా సరే కార్లోనే కూర్చోవాలి, తినాలి. ఇంకా 24/7 కార్ రిమోట్ ఆపరేట్ చేస్తూ ఆయనకి డాన్స్ చేయడం ఇష్టం అనమాట. సో ఆపరేట్ చేయాలి, ఈయన డాన్స్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కేక్ కటింగ్ అయితే అందరినీ పిలిచేస్తున్నారు స్టార్ట్ చేయడానికి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా లేట్ చేస్తే వాడు ఆల్రెడీ ఏడుపు కూడా స్టార్ట్ చేసేసాడు. ఆ వేడికి చాలా వేడిగా ఉంది, ఓపెన్ ఏరియాలో పెట్టారు కదా, సో గాలి అయితే లేదు, చల్లగా కూడా లేదు. ఆ రోజు వెదర్ చాలా హ్యూమిడిటీ ఉంది. సో ఆ వేడికి ఆ చిరాక్కి అంతా ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు. సో త్వరగా కేక్ కట్ చేయించేస్తే అందరూ టిఫిన్స్ అవన్నీ స్టార్ట్ చేస్తారని చెప్పి కేక్ అయితే కట్ చేయించేస్తున్నారు. ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయిన వెంటనే ఇంకా ఫోటో సెషన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఫొటోస్ కూడా తీసుకోవాలి కదా మరి మెమరీస్ కింద. ఇంకా వచ్చిన వాళ్ళందరితోని ఒక్కొక్కరు వాడితో ఫోటో పిల్లలతో అందరూ ఇష్టపడతారు కదా ఫోటో దిగడానికి. సో వన్ బై వన్ అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఈ లోపల ఇక్కడ డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసారు. డిన్నర్లోకి chicken dum biryani, chicken curry, ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళ కోసమేమో టిఫిన్స్.
ఇడ్లీ, పూరి, ఇంకా వెజ్ మంచూరియా. సో అన్నీ సింపుల్గానే, తక్కువ ఐటమ్సే కానీ చాలా బాగున్నాయి టేస్ట్ వైజ్ కూడా. నాన్ వెజ్ వచ్చేసి బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ అయితే మమ్మీ ఇంకా అక్క చేశారు. టిఫిన్స్ మాత్రం బయట నుంచి ఆర్డర్ చేయించారు. సో అన్నీ ఇంట్లో చేయాలంటే కుదరవు కదా, టైం సరిపోదని చెప్పి. బిర్యానీ అయితే అందరికీ ఇంట్లో చేసేదే ఎక్కువ ఇష్టం కదా, అందుకని మమ్మీ చేశారు బిర్యానీ అయితే. సో వన్ బై వన్ అందరూ డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఈ లోపల మా ఫోటో సెషన్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఫ్యామిలీ ఫొటోస్ అందరం ఒక్కొక్కరు అలా తీసుకుంటున్నాము. పిల్లల గ్యాంగ్ అంతా ఒక్క దగ్గర చేరి గోల గోల చేస్తూ, తినేది తక్కువ, వీళ్ళు గోల చేసేది ఎక్కువ. ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తుంది ఎవరు అనుకుంటున్నారు? నేనే. అందుకే నేను ఎక్కడ వీడియోలో కనపట్లేదు. సో అందరినీ హాయ్ చెప్పండి అంటే మొత్తం అందరూ హాయ్ చెప్తున్నారనమాట. కొంతమంది తినే బిజీలో ఉన్న వాళ్ళు మాత్రం తినే బిజీలో ఉన్నారు. మళ్ళీ ఒకసారి పిలిచి హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ వైట్ షర్ట్లో కనిపిస్తున్నారు కదా, అతను మా తాతయ్య, మమ్మీ వాళ్ళ డాడీ. ఆ పక్కన ఎల్లో షర్ట్లో వసు వాళ్ళ తాతయ్య. ఆ పక్కన ఉన్న అతనేమో మా మావయ్య, మా అత్త వాళ్ళ హస్బెండ్ అనమాట. సో అందరు ఒక దగ్గర కూర్చొని డిన్నర్ అయితే చేస్తున్నారు. ఈ లోపల ఏంటి నేను క్రాకర్స్ కాలుస్తున్నా అనుకుంటున్నారా? లేదండి, మా గ్యాంగ్ ఉన్నారు కదా, మా గ్యాంగ్ క్రాకర్స్ తెచ్చుకున్నారు, వాళ్ళతో పాటు కాలుస్తాము అని చెప్పి గోల్ చేస్తే అక్కడే సైడ్కి కాల్పిస్తున్నాను. ఈ లోపల మళ్ళీ నేను ఫోటో సెషన్ స్టార్ట్ చేశాను అనమాట క్రాకర్స్ పట్టుకొని. సో అలా ఒక స్లోమో రీల్ తీయమంటే చెర్రీ తీసింది నాకు ఈ రీల్. బాగుంది కదా. ఇంకా పైన అందరూ డిన్నర్ చేస్తున్నారు కదా, సో పైన కాల్చడానికి అయితే అవ్వలేదు, వాళ్ళని కిందకి తీసుకెళ్ళి కాల్పించాను. కిందన మొత్తం ఎంత హడావిడి చేశారంటే అన్నీ కిందన పడేసి, వన్ బై వన్ కాదు ఈసారి, మొత్తం అన్నీ కిందన ఒకేసారి పడేసి కాల్చేశారు. ఫినిష్ అయిపోయినాయి ఆ రోజు అయితే అన్నీ. దివాళీ రోజు ఏవైతే కొన్ని మిగిలాయి అన్నానో ఆ రోజు మొత్తం కంప్లీట్ చేసేసారు, ఒక్కటి కూడా లేకుండాను. అమ్మయ్య గోల వదిలిపోయింది అనుకున్నాను నేనైతే. ఇంకా అక్కడితో వాళ్ళ క్రాకర్స్ అయితే కంప్లీట్ అయిపోయి పైకి వెళ్ళి మేమైతే మళ్ళీ రీల్స్ చేయకుండా అయితే ఉండం కదా, ఒక 2-3 రీల్స్ చేసాము. ఆ రీల్స్ చేసుకొని నైట్ పడుకుని పోయి నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళి అక్కడ నైట్ ఉండి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 7 కల్లా మేము స్టార్ట్ అయిపోయాము హైదరాబాద్కి. సో హైదరాబాద్ స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం అనకాపల్లి మీద నుంచే వెళ్తాం కదా, అనకాపల్లిలో ఆగి నూకాలమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నాము. కంపల్సరీ ఎప్పుడు మేము వైజాగ్ వెళ్ళినా అమ్మవారి దర్శనం చేసుకోకుండా అయితే వెళ్ళము. సో అందుకని గుడికి కూడా మేము వెళ్ళాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఫస్ట్ కనిపించిందేమో అమ్మవారి ఎంట్రన్స్, టెంపుల్కి ఎంట్రన్స్. అది ఒకప్పుడు పాతది, ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా టెంపుల్ని రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా కన్స్ట్రక్షన్ అంతా, అదంతా రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో ఏంటంటే అమ్మవారి దర్శనం కోసం అని చెప్పి ఇక్కడ మళ్ళీ సెపరేట్ ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా, ఉత్సవ విగ్రహాన్ని అయితే మళ్ళీ అమ్మవారి దర్శనం కోసం అని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది చాలా డేస్ పడుతుంది కదా గుడి కంప్లీట్ అవ్వడానికి, అప్పటి వరకు అమ్మవారి దర్శనం లేకుండా ఉండాలంటే కుదరదు కదా.
అందుకని ఉత్సవ విగ్రహం దగ్గర అయితే ఏర్పాటు చేశారు దర్శనానికి. సో అక్కడికే వెళ్ళి మేము దర్శనం చేసుకుంటున్నాము. కంపల్సరీ వెళ్ళిన ప్రతిసారి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము, లేదంటే ఏదో వెల్త్గా ఉంటుంది మనకి. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయాము. అమ్మవారిని చూడండి ఎంత అందంగా ఉంటారో, చాలా బాగుంటారు, చాలా అందంగా ఉంటారు. అసలు ఇంకా ఇది ఉత్సవ విగ్రహం మాత్రమే, లోపల అసలైన అమ్మవారిని చూస్తే అయితే అసలు రెండు కళ్ళు సరిపోవు మనకి. ఆ గుడి ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని అయితే వెయిట్ చేస్తున్నాము. చాలా టైం తీసుకుంటుంది ఎందుకో కానీ, కానీ ఏదైనా మన మంచికే కదా. లేట్ అయినా సరే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తే అదే ఆనందంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పోతురాజు దగ్గరికి వచ్చాము. బయటన పోతురాజుని దండం పెట్టుకుంటాము. అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత అక్కడికి వచ్చి పోతురాజుని దండం పెట్టుకొని ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారా, ఇదంతా కూడా జాతర జరుగుతుందండి. ఇట్లా అన్ని ఐటమ్స్ అన్నీ పెడతారు. చిన్నప్పుడు మాకు అదొక పెద్ద సెలబ్రేషన్ అన్నమాట. అమ్మవారి జాతర జరుగుతున్న టైంలో వెళ్తే అసలు ఎంత బాగుంటుందంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అంతా కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది. మిస్ అవుతాం కదా ఆ రోజులన్నీ కొంచెం పెద్దయ్యాక. ఇంకా హైదరాబాద్ అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఈవినింగ్ 6 అయ్యింది. 6 అయ్యేటప్పటికి కొంచెం టీ తాగడానికని ఈ ప్లేస్లో అయితే ఆగాము. ఈ హోటల్ ఏమో న్యూగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. సో అంబియన్స్ అయితే అందుకే చాలా నీట్గా ఉంది. ఈ హోటల్ నేమ్ వచ్చేసి విలేజ్ ఆర్గానిక్స్ అంట. చూడ్డానికి చాలా బాగుంది. అండ్ మేమైతే ఓన్లీ చాయ్ తీసుకున్నాము. చాయ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మా బాబుకేమో హార్లిక్స్ తీసుకున్నాం, అది కూడా బాగుందంట. సో చూస్తేనే తెలుస్తుంది కొంచెం నీట్గా చాలా బాగుంది. పక్కన ప్లే ఏరియా లాగా కూడా పెట్టారు పిల్లలందరికీ. ఇంక ఇక్కడేమో మిల్లెట్స్తో ఒక షాప్, హ్యాండ్లూమ్స్, పోచంపల్లి హ్యాండ్లూమ్స్ అని ఒక షాప్, ఇంకా ఫారిన్ చాక్లెట్స్ అన్నట్టు ఒక షాప్, ఇట్లా సెపరేట్ సెపరేట్ షాప్స్ కూడా ఏర్పాటు చేశారు కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి. పిల్లలు ఆబ్వియస్గా ఈ షాప్లోకి అయితే వెళ్తారు కదా, మావాడు కూడా లాక్కెళ్ళాడు, కొనుక్కున్నాడు కావాల్సినవన్నీను. ఇక్కడేమో మేము చాయ్ తీసుకున్నాము. అంతే. ఇంకా ఇక్కడితో అయితే మా జర్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ హైదరాబాద్ రీచ్ అయిపోయాం మేము. మార్నింగ్ అంతా అయితే చాలా ఫాస్ట్గా వచ్చేసాము. కానీ ఈవినింగ్ హైదరాబాద్ దగ్గరికి వెళ్ళేసరికి మాకు ట్రాఫిక్ అయితే చాలా స్టార్ట్ ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే అందరూ దివాళీ నుంచి దివాళీ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ అవుతూ ఉండడం వల్ల కార్స్లోనే చూస్తున్నారు ఎంత ట్రాఫిక్ ఉందో. చాలా డిలే అయిపోయింది. ఆల్మోస్ట్ 1 అవర్ అక్కడే లేట్ అయిపోయింది. రామోజీ ఫిలిం సిటీ చూస్తున్నారు అక్కడ బయట నుంచి చూసి ఆనందపడాలి, అలానే చూసి ఆనందపడదాం మనం కూడా. సో లోపలికి వెళ్ళడానికి అయితే ఇప్పుడు అవ్వదు కదా. సో అక్కడి నుంచి అయితే ఫాస్ట్గానే వెళ్ళిపోయాము. ఇంకా రామోజీ ఫిలిం సిటీ వరకు అయితే చాలా లేట్ అయిపోయింది. అక్కడి నుంచి త్వరగానే వెళ్ళిపోయాము. కొంచెం ఇంటికి వచ్చేసరికి మాకు ఆల్మోస్ట్ 8:30 అయిపోయింది ఆ రోజు. సో ఇది అండి మా జర్నీ అయితే, Hyderabad to Vizag and return Vizag to Hyderabad.
మా ట్రిప్ అయితే ఇలా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈసారి అయితే దివాళీ సెలబ్రేషన్స్తో పాటు వాయు బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి. సో లాస్ట్లో వాయు బర్త్డే పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.